కనిగిరి పట్టణానికి చెందిన పేద బ్రాహ్మణుడు పంచాంగునుల వెంకట సుబ్బయ్య కుటుంబానికి న్యాయం చేస్తానని కనిగిరి ఆర్డీఓ పాలపర్తి జాన్ ఇర్విన్ హామీ ఇచ్చారు. ప్రకాశం జిల్లా ఎంఎస్పీ అధ్యక్షులు తోరటి ఆనంద్ మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు వెంకట సుబ్బయ్య కుటుంబంతో పాటు ఆర్డీఓను కలిశారు. వెంకట సుబ్బయ్యకు చెందిన సర్వే నెంబర్ 311/సిలో 0.43 సెంట్లు, 289/సిలో 0.69 సెంట్ల భూములకి రెవెన్యూ రికార్డుల్లోని అన్ని హక్కు పత్రాలు ఉన్నప్పటికీ ఆ భూములకి వెంకట సుబ్బయ్య వారసుడు కాదని కనిగిరి పట్టణానికి చెందిన వ్యాపారులు కొందరు బెదిరించడమే కాకుండా పోలీస్ కేసులు పెట్టి ఆయన కుటుంబంపై దౌర్జన్యాలు చేస్తున్నారని ఆనంద్ మాదిగ ఆవేదన వెలిబుచ్చారు. మేము మాదిగ సంఘాలకు చెందిన వారమైనా బ్రాహ్మణ కులానికి అండగా ఉంటామని చెప్పడానికి ప్రధాన కారణం న్యాయం వైపు ఉన్నామని ఆనంద్ అన్నారు. ఒంగోలు స్పందనలో జిల్లా కలెక్టర్ ఆర్డీఓలను కలవడం జరిగిందన్నారు. ఏకపక్ష నిర్ణయాలతో మేము రాలేదని, బ్రాహ్మణులకు చెందిన భూమి రికార్డులను అన్నింటినీ పరిశీలించి న్యాయపరంగా బ్రాహ్మణుల భూములని తెలిసి మేము వెంకట సుబ్బయ్య కుటుంబ పక్షాన పోరాటానికి సిద్ధమయ్యామన్నారు. కార్యక్రమంలో కనిగిరి నియోజకవర్గం ఎంఎస్పీ నాయకులు రావినూతల కోటయ్య మాదిగ, నేలపాటి రాజు మాదిగ, జేపీ రాజు మాదిగ, గూడూరి శేఖర్ మాదిగ, ఆదాం మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ఈ భూమి రిజిస్ట్రేషన్ చేసుకుని మాదని చెప్పుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంటు వాళ్ళకి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో ఆ డాక్యుమెంటు వాళ్ళకి ఏ విధంగా ఆ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి భూమి వచ్చిందో ఆ డాక్యుమెంట్ మొత్తం కూడా ఆర్డీఓ గారికి సబ్మిట్ చేయాలని చెప్పని మేము నియమించుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ వెంకట సుబ్బయ్య గారు మాకు బంధువులు కాదు, లేకుంటే కొన్నవాళ్ళు మాకు శత్రువులు కాదు. కానీ ఇక్కడ మేము ఏదైతే ఉందో మేము న్యాయం పక్షాన్ని నిలబడతాం. ఆ భూమి నిజంగా వెంకట సుబ్బయ్య గారు చెప్పేది కానీ అన్యాయం అయితే మేము ఖచ్చితంగా కొన్న వాళ్ళకి అండగా నిలబడతాం. మరి వీళ్ళు ఒక బ్రాహ్మణ కులానికి పుట్టినటువంటి వీళ్ళు ఒక పేదరికంలో ఉన్నప్పుడు వీళ్ళ భూమిని ఆక్రమించడం అనేది చాలా అన్యాయంగా మేము ఖండిస్తూ ఉన్నాం. నిజంగా మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది జెన్యూన్గానే అయితే మేము ఖచ్చితంగా మీకే అండగా నిలబడి వీళ్ళు మాట్లాడేదాన్ని మేము కూడా ఖండిస్తాం. కాబట్టి మీరు ఎవరైతే తీసుకున్న భూమి ఉన్నారో వాళ్ళు మీరు ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చి మీ డాక్యుమెంట్ మొత్తం కూడా పరిశీలించుకొని మరి ఆ విధంగా న్యాయం చేసుకోవాలని చెప్పని తెలియజేసుకుంటూ, లేదంటే మేము ఖచ్చితంగా వెంకట సుబ్బయ్య గారి కుటుంబానికి అండగా నిలబడతాం. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు అవసరమైతే మందాకృష్ణ మాదిగ గారిని కనిగిరి కూడా తీసుకొచ్చి చలో కార్యక్రమాన్ని కూడా పెడతామని చెప్పని మేము తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పని ఆర్డీఓ గారికి విన్నవించుకోవడం జరుగుతుంది.